యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేటలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును కోరుతూ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్నర్ మీటింగ్ కు భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా భారీ ర్యాలీ నిర్వహించి గాంధీ చౌరస్తాలో సమావేశం నిర్వహించారు.
ఇంకా ముందు పోనీ బాబు, ఈ బండి ఇది.
భారతదేశాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయకుండా మళ్ళొక్కసారి నాకు నాలుగు వందల సీట్లు అడుగుతున్నారు. మరి నాలుగు వందల సీట్లు అడిగినప్పుడే మనం అర్థం ఇలా భారతదేశాన్ని అధోగతి పాలు చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి మోడీ గారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచన చెయ్యాలి. మన ప్రియతమ నాయకుడు బయటి రాష్ట్రాల్లో నిన్న మనం మాట్లాడుతుంటే ఈ మోడీ వస్తే మన రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నాడు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.